Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, మా గ్రామంలో శ్రీగిరి క్షేత్రం కొండపైన వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు ఈరోజు ఐదు విగ్రహాలు ప్రతిష్ఠ చేయడం జరిగింది. మూడు గంటల నుంచి పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు విగ్రహాలు వచ్చేసి పెద్ద నందీశ్వరుడు, అలాగే వినాయకుడు, చిన్న నందీశ్వరుడు, కామేశ్వరి దేవి, అలాగే సింహం విగ్రహం. ఈ ఐదు విగ్రహాలు ఈరోజు మా గ్రామంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు చూడవలసినవి, ఇక్కడ పార్కు ఉంది మా వెనకాలే, అలాగే కోనేరు ఉంది, మరియు గోశాల ఉంది, అలాగే నవగ్రహాలు మా కర్నూలు జిల్లాలో ఎక్కడా లేవు. ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి నవగ్రహాలు ఒక్కో నవగ్రహానికి ఒక్కొక్క గోపురం కట్టించడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చూడాలనుకుంటే మా గ్రామానికి వచ్చి మా శ్రీ పంచలింగేశ్వర దేవాలయాన్ని సందర్శ సందర్శించవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏమంటారు అందరూ ఒకసారి చెప్పండి. ప్లీజ్ లైక్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూపిద్దామండి మన సబ్స్క్రైబర్స్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు చూసి నా వీడియోని లైక్. ఫ్రెండ్స్, మేము బినిగేరి గ్రామం నుంచి శ్రీగిరి క్షేత్రం కొండపైకి మొదటగా వచ్చిన తర్వాత మనకు కనపడే ప్లేస్ ఏంటల్లుడు? ఇప్పుడు మనము అదే పార్క్ లోనే ఉన్నాము ఫ్రెండ్స్. మీకు ఈ పార్క్ చూపిస్తున్నాం. మొదటగా మనము శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయంకి వస్తే మొదటగా మనకు కనపడేది పార్కు. ఆ పార్కే మనం ఇప్పుడు పైనుంచి ఇచ్చిన పైనుంచి కిందకి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను పార్కు. పదం రండి చూపిద్దామండి.
ఓకే మామ.
మన సబ్స్క్రైబర్స్ కు అందరికి ప్రతి ఒక్కరికి పార్క్ చూపిద్దామండి.
హలో బాయ్.
శ్రీధర్, మన పార్క్ బాగుందా?
ఏమమ్మా? బాగుంది మామ.
పచ్చగా చెట్లు, ఏమేమి పూల చెట్లు వేసినాము, అన్ని ప్రతి ఒక్క చెట్లు వేసినాము.
అవును మామ, బాగుంది మామ.
చూపి పార్కు ప్రతి ఒక్కరికి చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ
మా గ్రామంలో మొట్టమొదటిగా మీరు ఎవరైనా శ్రీ పంచలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తే మొదటగా మీకు కనపడేది పార్కు. చూడండి, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు ఈ పార్కులో ప్రతి ఒక్కరు ఉంటారు. చూడండి, పూల చెట్లు, అలాగే ఆడుకోవడానికి ఎగరలాడడానికి బాగా ఉంది, సూపర్ గా. మొదటగా మీకు కనపడేది ఈ పార్క్ ఫ్రెండ్స్, చాలా సూపర్ గా ఉంది చూడండి. ఇక్కడికి వచ్చిన భక్తాదులకు కానీ పర్యాటకులకు కానీ ఇక్కడ కూర్చోవడానికి భక్తాదులు, అలాగే గ్రామస్తులు, మిగతా ఊర్ల వాళ్ళు వాళ్ళకి తోచిన విధంగా కానుకలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. లేయండి, ఇది ఎవరిచ్చినారో చూద్దాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రుద్రయ్య స్వామి, అలాగే శంకరమ్మ గార్ల జ్ఞాపకార్థం చిన్న శంకరయ్య స్వామి, ధర్మపత్ని ఈరమ్మ బినిగేరి, ఇలా ప్రతి ఒక్కరూ ఈ పార్కులో వాళ్ళు దానం చేయడం జరిగింది. ఇక్కడ కూర్చోవడానికి పార్కులో చూడండి, భక్తాదులు, పిల్లలు, చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు కూర్చోవడానికి ఇక్కడ నుగ్గు నారాయణ వెంకట సుబ్బమ్మ గార్ల జ్ఞాపకార్థము ప్రతి ఒక్క చోట కూర్చోవడానికి పార్కు గుండ్రంగా వేయడం జరిగింది.
ఒక అబ్బాయి
చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూర్చోవడానికి చాలా సూపర్ గా వేశారు. ఇక్కడ చూడండి పూల చెట్టు. Hello, please subscribe my channel friends. చూడండి పార్కులో ఈరోజు పూజా కార్యక్రమాలు జరుగుతున్నందుకు ప్రతి ఒక్కరు రావడం జరిగింది. మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ చూడండి, మా పార్కు అంతా పూల చెట్లతో ఎంత అందంగా ఉందో.
నేను ఎవరు లేవేసి భలే ఉన్నది బాగా విడిచిపెట్టే మొత్తం ఇప్పుడంతా చేంజ్.
పోండి పూల చెట్ల దగ్గర వెళ్ళండి. చూడండి మొత్తం ఇక్కడ నీళ్లు పారుతాయి.
చూడండి ఫ్రెండ్స్,
ఇక్కడ ఇక్కడ ఒక చిన్న కొండలాగా తయారు చేసినారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మొత్తం.
చూడండి ఫ్రెండ్స్,
హాయ్ హాయ్
హాయ్ చెప్పండి.
ఫ్రెండ్స్, చూడండి ఇది మా గ్రామంలో మొట్టమొదటి పార్కు. ఇక్కడ శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు ఈ పార్కు చేయడం జరిగింది. ఆయన ఎవరు? బుగ్గనపల్లె. బాగుందా దేవాలయం ఇక్కడ? బాగుందా? అన్ని వసతులు, భోజనం అయితేనేమి, వాటర్ అయితేనేమి, దర్శనము అయిందన్న స్వామివారిది. ఫ్రెండ్స్ చూడండి, భక్తాదులు కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్తున్నారు ప్రతి ఒక్కటి. ఇప్పుడు మనం నెక్స్ట్ శ్రీ నవగ్రహాల దగ్గరికి వెళ్దామండి. ఫ్రెండ్స్ ఇక్కడ భక్తాదులు స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చున్నారు. రాలింగన దర్శనం అయిపోయిందా? ప్రసాదం తెచ్చుకున్నావా? ఇంకా లేదా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడే మేము పార్కు చూపించా కదా మీకు. ఇప్పుడు మన గ్రామంలో శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర నవగ్రహాలు ఎలా నిర్మించారో వాటిని చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తున్నాము నవగ్రహాల్లోకి. పోదాం రండి, పోదామండి.
పోదామండి.
ఓకే ఫ్రెండ్స్, ఆ మైక్ ఎవరి దగ్గర ఉంది? కొద్దిగా స్లో. నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు వీడియో తీత్రా. ఇప్పుడు కొత్త వాళ్ళకు అలాగే సబ్స్క్రైబర్లకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు నవగ్రహాలు చూపిస్తున్నా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడండి ఫ్రెండ్స్. రాళ్ళు లోపల రా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాం. ఇప్పుడు మొదటగా ఇక్కడ మధ్యలో నుంచి వెళ్దామండి, సూర్యుని దగ్గర నుంచి. నిదానంగా రాళ్ళు, ఇక్కడ రా. సూర్యుడు నిలబడండి, అక్కడ ఇక్కడ నిలబడండి. ఇక్కడ సూర్యుడు, సూర్య భగవానుడు, భార్య వచ్చేసి ఛాయాదేవి, సజ్ఞ, రంగు వస్త్రం వచ్చేసి ఎరుపు, చెట్టు తెల్ల జిల్లెడు, వాహనం ఏడు గుర్రముల రథము, ధాన్యం వచ్చేసి గోధము, ఆసనం వచ్చేసి వర్తలము. ఇక్కడ ప్రతి ఒక్కటి ఏ నవగ్రహానికి అది సంబంధించింది ప్రతి ఒక్కటి ఇక్కడ నవగ్రహం దగ్గరే పెట్టింటాడు. భక్తులకి ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళు పెట్టాలనుకున్న ధాన్యాలు కానీ ఏదైనా వస్త్రం కానీ ఇక్కడ చదివి పెట్టవచ్చు. నెక్స్ట్ నవగ్రహం దగ్గరికి వెళ్దాము, రాళ్ళు వెళ్దాం రా.
రానా నిలబడ నిలబడన్నా రండి నిలబడండి. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి అంగారకుడు ఇక్కడ ఇక్కడ అట్లా నడుచుకుంటూ వచ్చేటప్పుడు దాన్ని తెల్లదొత్తాయి. ఫ్రెండ్స్ ఇక్కడ అంగారకుడు నవగ్రహము, భార్య వచ్చేసి జ్వాలిని, రంగు వస్త్రము తెలుపు, చెట్టు సండ్ర, వాహనం మేషము, ధాన్యం కందులు, ఆసనము త్రికోణం. ఎవరైనా భక్తులు ఏమైనా ధాన్యం కానీ ఏదైనా తేవాలనుకుంటే ఇక్కడ చూసుకొని తెచ్చుకోవచ్చు. తెలియని వాళ్ళు ప్రతి ఒక్క నవగ్రహం దగ్గర ఖచ్చితంగా రాసి ఇలా పెట్టింటారు. ఫ్రెండ్స్ నెక్స్ట్ నవగ్రహం దగ్గరికి వెళ్దాము. నెక్స్ట్ వచ్చేసి రాహువు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి రాహువు, భార్య వచ్చేసి కరాలి, రంగు వస్త్రము నీలము, చెట్టు గరిక, వాహనం చిలుక, ధాన్యం మినుములు, ఆసనం చేట. ఫ్రెండ్స్ రాహువు నవగ్రహం వచ్చేసి చూడండి, ప్రతి ఒక్క నవగ్రహానికి ప్రతి ఒక్క ఒక్కటి కట్టించడం జరిగింది గోపురము. చూడండి ఎక్కడా లేదు మా కర్నూలు జిల్లాలో ఇటువంటి నవగ్రహాలను నేను ఇప్పటి వరకు చూడలేదు. ఉంటే ఎక్కడున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నవగ్రహానికి వెళ్దాము. ఇక్కడ శనేశ్వరుడు నవగ్రహం ఉంది ఫ్రెండ్స్. భార్య వచ్చేసి జ్యేష్ఠాదేవి, రంగు వచ్చేసి వస్త్రము నలుపు, చెట్టు వచ్చేసి జమ్మి చెట్టు, వాహనం వచ్చేసి కాకి, ధాన్యం వచ్చేసి నువ్వులు, ఆసనం వచ్చేసి ధనుస్సు. ఫ్రెండ్స్ ఇక్కడ శనీశ్వరుడు ప్రతి ఒక్కరూ ఈ దేవుణ్ణి ఇష్టపడతారు. ఎందుకంటే శని మాకు తొలగిపోవాలని ఈ దేవుణ్ణి వేడుకుంటే మీకు కోరుకున్న కోరికలు నెరవేరుస్తాడు. శని వెంటనే తొలగిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ శనీశ్వరుని దగ్గర నవగ్రహము. నెక్స్ట్ కేతువు దగ్గరకు వెళ్దాము ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కేతువు, భార్య వచ్చేసి ధూమ్ర, రంగు వస్త్రము అన్ని రంగులు కలిపి, చెట్టు దర్భ, వాహనం పులి, ధాన్యం ఉలవలు, ఆసనం ధ్వజము. చూడండి ఏ నవగ్రహానికి అది ఏది ఇది వాహనం వచ్చేసి పులి, ఏ నవగ్రహానికి అది ఖచ్చితంగా ఉంటుంది. పక్కలో భార్య, అలాగే ప్రతి ఒక్కదానికి గోపురము, ఏ నవగ్రహానికి ఆ గోపురం ప్రతి ఒక్క చోట కట్టించడం జరిగింది. ఇక్కడ తొమ్మిది నవగ్రహాలు. నెక్స్ట్ వచ్చేసి నవగ్రహం గురుడు, భార్య వచ్చేసి తారాదేవి, రంగు వస్త్రం వచ్చేసి పసుపు, చెట్టు రావి, వాహనం ఏనుగు, ధాన్యం వచ్చేసి శనగలు, ఆసనం వచ్చేసి దీర్ఘ చతురస్రము. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ వాహనం ఏనుగు, ఏ నవగ్రహానికి ఆ వాహనం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వెళ్దాము. నవగ్రహం వచ్చేసి బుధుడు. చూడండి భార్య ఇలా, రంగు వస్త్రం ఆకుపచ్చ, చెట్టు ఉత్తారేణి, వాహనం సింహము, ధాన్యం పెసలు, ఆసనం బాణము. చూడండి వాహనం వచ్చేసి సింహం వాహనం వాహనం ఉంది ఇక్కడ. నెక్స్ట్ నవగ్రహానికి వెళ్దాము ఫ్రెండ్స్. నెక్స్ట్ నవగ్రహం వచ్చేసి శుక్రుడు, భార్య వచ్చేసి ఉజ్జాశ్వని, రంగు వస్త్రము చందనము, చెట్టు మేడి చెట్టు, అత్తి చెట్టు అంటారు. వాహనం గుర్రము, ధాన్యం అనుములు, ఆసనం వచ్చేసి పంచకోణము. చూడండి గుర్రం వాహనం ఉంది ఇక్కడ నవగ్రహానికి. నెక్స్ట్ నవగ్రహం దగ్గరికి వెళ్దాము. లాస్ట్ నవగ్రహము చంద్రుడు, భార్య వచ్చేసి రోహిణి, రంగు వస్త్రము తెలుపు, చెట్టు మోదుగ చెట్టు, వాహనం జింక, ధాన్యం వడ్లు, ఆసనం వచ్చేసి సమచతురస్రము. చూడండి ఇక్కడ జింక వాహనం ఉంది ఇక్కడ చంద్రునికి. ఫ్రెండ్స్ ఇక్కడ నవగ్రహాలు చూపించే కదా మీకు. నెక్స్ట్ నవగ్రహ నవగ్రహాల దగ్గరలోనే మీకు కోనేరు ఉంది. కోనేరుకి వెళ్దామండి వాళ్ళు.
వెళ్దాం.
ఓకే, అక్కడ మీకు కోనేరు ఎలా ఉందో చూపిస్తా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నవగ్రహాల నుంచి కొద్దిగా దూరంలో వెళ్తే అక్కడ కోనేరు ఉంటుంది. ఆ కోనేరు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కోనేరు దగ్గరికి పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు చూడుకోకుండా ఏవైనా ఉంటే మీకు ఈరోజు వీడియో రూపంలో చూపిస్తున్నా ఫ్రెండ్స్.
ఓకే మామ, కోనేరు వచ్చింది ఫ్రెండ్స్.
చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.
చూడండి ఇక్కడే కోనేరు దగ్గరికి వెళ్తున్నాం మేము. అందరుగా కొట్టారా?
ఈ కొట్టినా మామ, ఇప్పుడే కొట్టింది మామ.
కొట్టి ఇంటికి వెళ్ళి స్నానం చేసి వచ్చినారా?
ఆవు మామ.
చూడండి పిల్లలు చాలా మంది ఈత కొడుతున్నారు కోనేరులోన. ఇది దేవాలయము నిర్మించిన ఒక సంవత్సరానికి కోనేరు ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ బెల్ల, నువ్వు అన్న దెబ్బ కొడక.
ఇక్కడ శ్రీ శివరాత్రి సందర్భంగా పుణ్యస్నానాలు జరుగుతాయి ప్రతి శివరాత్రికి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మేము కోనేరు దగ్గరకు వచ్చినాము. చూడండి పిల్లలు ఈత కొడుతున్నారు. ఇదే మొత్తం గుండ్రంగా తమ్ముడు, గుండ్రంగా కోనేరు. ఇక్కడ దేవాలయం కొద్దిగా దూరంలో ఉంటుంది కోనేరు. హాయ్ హాయ్ ఏ హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి పిల్లలందరూ గుండ్రంగిదే గుండ్రంగు మొత్తం తెల్లగా. కోనేరు లోపల చిన్నపిల్లలందరూ పుణ్యస్నానాలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇక్కడ పుణ్యస్నానాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం శివరాత్రికి. అలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కోనేరు దగ్గర చాలా మంది పిల్లలు ఈత కొడుతున్నారు. ఇది కోనేరు శ్రీ నవగ్రహాల దగ్గర నుంచి కొద్దిగా దూరంలో ఈ కోనేరు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు. అక్కడ మేము ఈ కోనేరు దగ్గరలో నుంచి కొద్దిగా దూరంలో అక్కడ కబడ్డీ నిర్వహిస్తాము ప్రతి శివరాత్రికి. ప్రైజ్ మనీ ఇరవై వేల తా నుంచి ఐదు వేల వరకు ఉంటుంది ఫ్రెండ్స్, నాలుగు ప్రైజులు. ప్రతి ఒక్కరూ శివరాత్రికి రండి ఫ్రెండ్స్. ఒక ఐదు రోజులు పండుగ సూపర్గా జరుగుతుంది మా గ్రామంలో. ఇక్కడ నుంచి కొద్దిగా అలా ముందరికి వెళ్తే గోశాల ఉంటుంది, అక్కడికి వెళ్దామండి. వెళ్దామండి అక్కడికి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మేము మొదటగా పార్కు చూపించాం కదా మీకు. పార్కు చూసిన తర్వాత నవగ్రహాలు కూడా చూపించాను, అవి ఎలా ఉన్నాయి, ఒక్కొక్క నవగ్రహానికి ఏ విధంగా వాహనము, ఏ విధంగా ధాన్యాలు, ఏ విధంగా వస్త్రం అనేది. తర్వాత అలాగే నవగ్రహాల నుంచి కొద్దిగా ఒక పది అడుగుల దూరంలో కోనేరు ఉంటుంది. ఇప్పుడే మీకు చూపించా కోనేరు ఎలా ఉందో, పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో, శివరాత్రికి పుణ్యస్థలాలు స్నానాలు ఎలా జరుగుతాయో. అలాగే ఇక్కడ నుంచి ఇప్పుడు మేము పైకి కొద్దిగా ఒక పది అడుగుల దూరంలో కోనేరు నుంచి గోశాల ఉంటుంది. ఇప్పుడు ఆ గోశాలకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
వెళ్దామండి ఆ గోశాలకు.
వెళ్దాం బాబాయ్.
రా చిన్న పదం రండి, గోశాల ఎలా అండి అక్కడ చూపించిన స్త్రీలు ఎవరైనా పుణ్యస్థానాలు చేసుకొని అక్కడ బట్టలు మార్చుకోవడానికి, స్నానం చేసుకోవడానికి బాత్రూమ్స్ రెడీ చేసినారు ఇక్కడ పూజారులు.
ఏమనుకుంటున్నా గేట్లో పోతే కాదు కాదు, గేట్లో పోయినప్పుడు మద్దుజీ పెడతాడు, మద్దుజీ పెడతారు. రామన్ దొరికొస్తే నీకు ఉంటుంది
ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కమిటీ సభ అని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరమే.
అని రామగాడు.
చూడండి, కొత్తగా ఒక హౌస్ నిర్మించారు కమిటీ సభ అని. ఇప్పుడే మేము ఇక్కడ మొత్తం చూడండి, ఇక్కడ కూడా పార్క్ లాగా టెంకాయ చెట్లు, అలాగే మామిడి చెట్లు, వేప చెట్లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మేము గోశాల దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇదే గోశాల శ్రీ. ఫ్రెండ్స్, ఇప్పుడే మేము గోశాల దగ్గరకు వచ్చాము. ఇప్పుడు మీకు గోశాల ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా సూపర్గా ఇక్కడ బసవన్నలు, ఎద్దులు, అలాగే ఆవులు, ఆవు దూడలు, ప్రతి ఒక్కటి. ఎవరైనా భక్తాదులు కానీ కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఎవరైనా సరే ఆవులకు మేత ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇవ్వవచ్చు. చూడండి గోశాల ఎలా ఉందో, చాలా పెద్దగా. ఇక్కడ ఒక రెండు మూడు వందల ఆవులు, దూడలు అన్నీ ఉంటాయి, ఎద్దులు. ఇప్పుడే గోమాతకు శ్రీగిరి పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు పూజ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, గోశాల ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడే కోనేరు దగ్గర నుంచి కొద్దిగా దూరంలో వస్తే గోశాల ఉంటుంది. ఇప్పుడే మేము ఈ గోశాల దగ్గరకు వచ్చాము. చూడండి, శ్రీగిరి క్షేత్రం కొండ మీద వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు గోశాల దగ్గర ఉన్న ఎద్దు ఇది, బసవన్న. చూడండి ఫ్రెండ్స్, భక్తాదులు చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పార్ట్ టూ వీడియో ఇంకా చాలా సూపర్గా ఉంటుంది, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.